హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి అసలు ఈ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో నిన్నటి వరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనకైతే మంగళవారం రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రేపటి రోజున ఎంతవరకు అయితే వస్తుంది అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఎవరైతే రైతులు అయితే ఉంటారో కొంచెం వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mana jobs update YouTube channel మర్చిపోకండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలామంది మీరైతే ఆసక్తిగా ఎదురైతే చూస్తారు కదా. కానీ మీకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారండి. సో అలాంటి బాధలు అయితే ఇప్పటి నుంచి అయితే లేదు. ప్రభుత్వం మారిన తర్వాత నుంచి వెంటనే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మే నెల ఏదైతే ఉందో మే నెలలో సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఇప్పుడు ప్రజెంట్గా యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. నిన్న హామీ ఇచ్చిన విధంగా నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశాం. ఈ రోజున కూడా మనమైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఈ రోజున ఎవరైతే రైతులు అయితే పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణ దాదాపుగా మూడున్నర లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయడానికి అయితే టార్గెట్ అయితే పెట్టుకుంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఈ నెలలోనే మనకైతే దాదాపుగా ఒక ఏడు ఎకరాలు కలిగిన వారికైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు మనకి జూన్ మొదటి వారం వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. పది ఎకరాల లోపు ఉన్న వారికైతే జూన్ మొదటి వారంలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఎవరైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో మీకైతే ప్రత్యేకంగా మీ బ్యాంక్లో మెసేజ్ రాకపోయినా సరే మీరు బ్యాంక్ బ్యాలెన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎకరాల వారీగా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి ఈ రోజున వచ్చేసి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బు అయితే పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి వీడియో కింద కామెంట్లో మీరైతే తెలియచేయండి మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అని. అలాగే ఈసారి నుంచి వచ్చేసి మన తెలంగాణలో రైతులకైతే ఎవరైతే కౌలు రైతులు అయితే ఉంటారో వాళ్ళ పరిస్థితిని చాలామంది అడుగుతున్నారండి. కౌలు రైతుల గురించి వచ్చేసి మనకైతే వచ్చే వానాకాలం సీజన్ నుంచి అయితే అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ఇప్పుడైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఇకపై ఏదైతే మనకైతే పోడు భూములు అయితే పట్టాలు ఉన్నాయో వాటి కూడా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయండి. మీరు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందరికీ అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.